మా తాత అయితే ఒక తట్టేస్తుండు, దీనికి ఆన్సర్ చెప్పండి మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. వేసుకో తాత ఒక తట్టే.
నీ అటువంటి తిరుపతి పోయిండట.
ఆ,
తిరుపతి పోతే ఏమైందంట అంటే పిల్ల కన్ను కోరిన పిల్ల వచ్చిందంట.
ఆ,
అయితే దేవునికి ఏమని మొక్కిండంట వీడు,
ఆ,
ఆ పిల్ల పెళ్ళి నాకైతే నా తలకాయ ఇస్తాను మొక్కిండట.
ఆ, ఆ,
నా తలకాయ ఇస్తాను మొక్కితే ఇంకా దేవుని అదృష్టం పెళ్ళి అయింది.
ఆ,
ఆ పిల్లే పెళ్ళి అయింది. ఆ పిల్లే పెళ్ళి అయింది.
ఆ,
ఆ పిల్లే పెళ్ళి అయితే ఇంకేం చేసిండు, మళ్ళా అదే సంవత్సరం దేవుని కాడికి పోయిండ్రు.
ఆ, ఆ,
ఇద్దరు ఆల్మోడు ఇద్దరు ఆల్మోడు పోయినాక మా చెల్లెలు పోతుంది, మా బామ్మ పోతున్నాడు అని ఆ పిల్ల అన్న మరదలు వాళ్ళు వచ్చిండ్రు దేవుని కాడికి.
ఆ, ఆ,
ఇంకా దేవుని కాడికి వచ్చినాక అంత దేవదర్శనం జీవదర్శనం అంతా చేసుకొని వండుక తిని వండుక తిని ఇక ఇక వీళ్ళు ముగ్గురు వినేవారంట.
ఆ,
పెండ్లం బావ బా బావ పెండ్లం వీళ్ళు వీళ్ళు ఉన్నారంట.
ఆ, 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 ఆ,
వాడు దేవుని కాడికి పోయిండంట, దండం పెట్టిండంట, గొంతు కోసుకున్నాడంట. వాడు గొంతు కోసుకున్నాడంట.
ఆ, అవును,
తలకాయ ఇస్తాను మొక్కిండు కదా, తప్పొద్దని కోసుకున్నాడు.
కోసుకున్నాడు. ఆ,
అరే ఇంకా రాపా ఇంకా రాపా ఇంకా రాకపా అని బావ మార్చి పోయిండు.
ఆ,
బావ మార్చి పోయి బావని చూసిండు.
ఆ,
అని ఏమన్నా బావ పోయిండు కదా అని నీ అమ్మ మా చెల్లెలు ముండగాలు ఎట్లా చూతూ నేను ఆ గోస ఎట్లా చూతా అని వాడు గొంతు కోసుకొని వాడు చచ్చినాడు.
ఆ, ఆ, ఆ,
ఇద్దరు చచ్చినాడు. ఇద్దరు చచ్చినాక ఈ ఆడవాళ్ళు ఇంకా రాపోయి మొగోళ్ళు అని వీళ్ళు పోయిండ్రంట.
ఆ,
వీళ్ళు పోయినాక ఆ పిల్ల ఒకటే పోయిందట.
ఆ,
ఆ పిల్ల ఒకటి పోయి దండం చూస్తే అయ్యో ఏం చేస్తే ఇట్లా కదా అని ఆ దేవుని ఊరికే దండాలు పెట్టి ఏడిస్తే ఆ దేవుడు ప్రత్యక్షమైందంట.
ఆ,
ప్రత్యక్షం ఏమన్నాడంట, ఎవరి తలకాయ వాళ్ళకి పెట్టు బతికిస్తానంట.
ఆ, ఆ,
ఆ పిల్ల కాడువాడు ఏం చేసింది, మొగని తలకాయకి ఏమో అన్నకెట్టింది, అన్న తలకాయ తీసి మొగనికి ఎట్టింది.
ఆ, ఆ.
అంటే ఇవన్నీ ముట్టుకోవాలి పిల్ల.
దీనికి ఆన్సర్ చెప్పాలి.
అలా ఎవరిని చేసుకోవాలి, ఎవడు మొగడు అనాలి, ఎవరిని అన్న అనాలి.
సరే సరే చెప్తారా.